హాయ్ అండి, welcome to Srinika Women's World అండి. మనం ఈరోజు థ్రెడ్ పైపింగ్ ఎలా రెడీ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. చూడండి, మనకు థ్రెడ్ అండి, అది మిడిల్లో నీడిల్ అండి, ఒకటి లైనింగ్ క్లాత్ హాఫ్ మీటర్ అండి. ఇవి కావాలి ఖచ్చితంగా. మనం హాఫ్ మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఇది ఎక్కువగా ఉంది IT, నేను అయితే హాఫ్ తీసుకుంటున్నా. మనకి చతురస్ర ఆకారంలో అయితే రావాలండి. చూడండి, డబ్బా షేప్లో అయితే మన క్లాత్ అయితే కరెక్ట్గా ఉండాలండి. మనం అది క్రాస్గా తీసుకోవాలి కాబట్టి డబ్బా షేప్లో ఉంటే కరెక్ట్గా వస్తుంది. మీకు ఇలాంటి వీడియోలు నేను ఇంకెన్నో పెడతానండి, చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోలు అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. మన యూట్యూబ్ ఛానల్ వచ్చి srinika Women's World అండి. చూడండి, నేను కట్ చేసి క్లాత్ అయితే తీసేసాను. మనకి డబ్బా షేప్లో ఉంది, కనిపిస్తుందా? డబ్బా షేప్లో ఉన్నదాన్ని మనము క్రాస్గా కట్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఆ కొన నుంచి ఈ కొనకైతే క్రాస్గా కట్ చేసేసుకోవాలి. మనకి ఇది ట్రయాంగిల్ షేప్లో వస్తుందండి. క్లాత్ అనేది ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. చూడండి, నేను కట్ చేస్తున్నాను, ఓకేనా? రెండు ట్రయాంగిల్ షేప్లో వచ్చాయి. ఒక్కదానిపైన ఒకటి పెట్టేసుకొని రెండు సమానంగా ఉంచేసుకోవాలండి. చూడండి, నేను రెండు సమానంగా పెడుతున్నాను. ఆ రెండు సమానంగా పెట్టిన తర్వాత మూడు ఇంచులండి, మన ఏలుతో మూడు మూడేళ్ల మందం అండి సరిపోతుంది మన క్లాత్. మూడేళ్ల మందం అలా తీసేసుకొని మనము కటింగ్ అయితే చేసేసుకోవాలండి. అంత క్లాత్ అయితే కావాలి, మూడేళ్ల మందం అయితే క్లాత్ కావాలి. అలా మొత్తము మనకి ఎన్ని వస్తే అంత క్లాత్ పైన పెడుతూ మనం కట్ అయితే చేసుకోవాలండి. మూడు ఇంచులు మూడు ఇంచులతో మనకి క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. క్రాస్గానే ఉండాలి, అయితేనే మనకు పైపింగ్ థ్రెడ్ అనేది కరెక్ట్గా వస్తుంది, క్రాస్గా ఉంటేనే. చూడండి, ఇక్కడ కూడా చిన్న ముక్క కూడా నేను వదలట్లేదు, కట్ చేసాను. ఇవన్నీ మనకి ఇప్పుడు లేయర్స్గా వెళ్తాయి. చూడండి, లేయర్స్ అనేటివి కనిపిస్తాయి మీకు. అందులో నాలుగు, చిన్న దాంట్లో నాలుగు అలా వస్తాయి. ఇక్కడ జాయింటింగ్ ఉంది, ఆ జాయింటింగ్ అయితే నేను కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకు అన్ని జాయింట్లు అనేటివి తీసేసుకున్న తర్వాత మనము వీటిని జాయింట్ అయితే చేసుకోవాలండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మీకు వీడియో అర్థమవుతుందండి. థ్రెడ్ పైపింగ్ ఎలా పెడుతున్నాను, ఎలా కుడుతున్నాను అనేది అయితే మీకు అర్థమవుతుందండి. ఇక్కడ చూడండి, క్రాస్గా పెడుతున్నానండి, క్రాస్గా పెట్టి కుడుతున్నాను. ఇది మనం సేమ్ టు సేమ్ యాస్టిస్ పెడితే రాదండి, ఆపోజిట్ వర్షన్లో పెట్టాలండి. చూడండి, క్రాస్గా మలిచి క్రాస్గా పెడుతున్నాను. అక్కడ చూడండి, ఈ కోనాకి ఆ కోనాకి లెవెల్లో వచ్చేటట్టు పెడుతున్నాను. చూడండి, ఒక స్టిచ్ అయితే వన్ ఇంచ్ వదిలేసుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. ఆల్మోస్ట్ ప్రతిదీ కూడా అలాగే పెడుతూ కుట్టు అయితే మొత్తం వేసేసుకోవాలండి. చిన్న కుట్టే వేసుకోవాలండి, ఎందుకంటే ఆ కుట్టు ఊడిపోకుండా ఉండాలి. క్రాస్ చూడండి, క్రాస్లో పెట్టి పెడుతున్నాను. ప్రతిదీ మొత్తం అన్నీ కూడా అలానే జాయింట్ అయితే చేసేసుకోవాలండి. అన్ని ముక్కలు మనం అలానే జాయింట్ అయితే చేసేసుకోవాలి. చూడండి, క్రాస్లో పెట్టి మలిచి మనకు అక్కడ ఉన్న క్రాస్కి ఆ పెద్ద క్రాస్కి చిన్న భాగాన్ని అయితే పెట్టేసి పెడుతున్నానండి. చూడండి, అలా మొత్తం అయితే పెట్టేసుకోవాలండి. ప్రతిదీ నేను జాయిన్ చేసి చూపిస్తున్నాను, లెంత్ ఎక్కువైనా కూడా, ఎందుకంటే ప్రతిదీ మీకు తెలియాలి కాబట్టి అక్కడ ఎలా పెడుతున్నా అనేది మీరు గమనించండి. ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకండి వీడియోని, మీకు అర్థమవుతుంది. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. లోపల నీడిల్లో దారం అయిపోయింది, నేను పెట్టాను చూడండి. అక్కడ ఆల్మోస్ట్ అన్నీ అలా పెట్టుకున్న తర్వాత అలా వస్తాయండి సమానంగా. మొత్తం మనకి దాదాపు ఒక టూ మీటర్స్ వరకు అయితే మనకు థ్రెడ్ పైపింగ్ అయితే క్లాత్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము పాదాన్ని తీసేసి వన్ టంచన్ అయితే తీసేసుకోవాలండి. వన్ టంచన్ నేను తీసుకున్నాను, అక్కడ ఫిట్ చేస్తున్నాను చూడండి. అది పెట్టిన తర్వాత మనకి మనం దారం సేమ్ ఏ కలర్ అయితే తీసుకున్నామో ఆ కలర్ దారం అయితే తీసేసుకోవాలండి. అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనము దారాన్ని తీసుకొని మన దారం మన క్లాత్లో మిడిల్లో పెట్టేసుకొని దాని పక్కకి ఇలా గట్టిగా పట్టుకొని దాని పక్క నుంచే కుట్టు వచ్చేటట్టు వేసుకోవాలండి. నార్మల్ కుట్టు అయితే వేసుకోవాలండి, మరీ సన్నగా వద్దు, మరీ పెద్ద కుట్టు వద్దండి. మన చేతు పట్టి ఇగ్గుతూ ఉంటే కరెక్ట్గా దాని పక్క నుంచే మనకి క్లాత్ థ్రెడ్ పక్క నుంచే క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుందండి, నీట్గా వస్తుంది. అక్కడ చూడండి, నేను మధ్యలో పెట్టి కుడుతున్నాను, అటు ఇటుగా కాకుండా క్రాస్ కాకుండా చాలా నీట్గా వస్తుందండి. నేను ఆల్రెడీ అయిపోయింది మొత్తం ప్రతిదీ. ఇప్పుడు మళ్ళీ మలచి టంచన్ మందం క్లాత్ మన థ్రెడ్ పైపింగ్ని మన రైట్ సైడ్కి మలుపుకొని టంచన్ మందం వదిలేసుకొని మనం కుట్టు అయితే వేసేసుకోవాలండి. చూడండి, నేను కుట్టు వేస్తున్నాను. టంచన్ మందం వదిలేసి కుట్టు అయితే సైడ్ నుంచి కుట్టు వచ్చేలాగా వేసేసుకోవాలండి. ఆల్మోస్ట్ మొత్తం ఎంత ఉందో అంతవరకు అయితే కుట్టు అయితే వేసేసుకోవాలి. నేను కుట్టు అయితే వేస్తున్నానండి. జాయింటింగ్ దగ్గర కొంచెం లావుగా ఉంటుంది, దాన్ని అటు ఇటుగా అంటూ కుట్టు అయితే మొత్తం వేసుకోవాలండి. ఈజీగా ఉంటుందండి, పెట్టడము ఈజీనే, కుట్టడము ఈజీనే. మనకి ఈ బ్లౌజ్కి ఈ థ్రెడ్ పైపింగ్ పెడితే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. చూడడానికి కూడా చాలా క్లాసీగా లుక్ బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ పైపింగ్ని మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను కామెంట్ బాక్స్లో మీకు రిప్లై అయితే ఇస్తాను. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. లాస్ట్లో చూడండి, టంచన్ మందం పెట్టి నేను కుట్టేస్తున్నాను. ఇప్పుడు క్లాత్ అయితే మనము కట్ చేసేసుకుందాం. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే ఉంటుంది కదా, ఆ కుట్టు పక్క నుంచి ఆ కుట్టు పక్కన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అయితే చూడండి, అక్కడ ఎక్స్ట్రా ఉంది క్లాత్. ఆ ఎక్స్ట్రా క్లాత్ని టంచన్ పక్కకి వెళ్ళి ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే మనం కట్ చేసేసుకోవాలండి. ఆ కుట్టు పై పక్కన ఉన్న క్లాత్ అయితే నీట్గా ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ ఉంటుందో ఆ క్లాత్ని మొత్తం నీట్గా కట్ అయితే చేసేసుకోవాలండి. అలా కట్ చేస్తా పోతే చాలా నీట్గా పైపింగ్ అనేది కనిపిస్తుందండి. పెట్టడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. జాగ్రత్త అండి, కింది క్లాత్ కూడా పట్టుకుంటే మనకి థ్రెడ్ పైన పడే అవకాశం ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో థ్రెడ్ పైపింగ్. అలా నీట్గా ఉన్నదంతా కట్ చేసేసుకోవాలండి. మొత్తం కట్ చేసిన తర్వాత మనకి థ్రెడ్ పైపింగ్ అనేది ఈ రకంగా కనిపిస్తుందండి. ఆల్మోస్ట్ మొత్తం రెండు మీటర్లకు ఎక్కువగా ఉంటుందండి. ఒకేసారి రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా బ్లౌజ్ అర్జెంటుగా వస్తే మనకి ఈజీగా పెట్టడానికి ఉంటుందండి. మనకి ఇది ఒక మూడు నాలుగు బ్లౌజులకైతే సరిపోతుందండి. మీకు ఇంకా ఏదైనా యూజబుల్ ఉంటే పెడతాను.